ఆగస్టు 15వ తేదీ మొదలు వృశ్చిక రాశి వారికి కలగబోయే మార్పులను పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. వీరి తల రాత పూర్తిగా మారబోతూ ఉంది. ఆగస్టు 15వ తేదీ మొదలుకొని వృశ్చిక రాశి వారికి కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి తలరాత ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎటువంటి మార్పులు వీరు చూడబోతున్నారు అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి తత్వరీత్యా వీరిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారి గురించి ఒక్క విషయాన్ని మనం గమనించాలి. వృశ్చికం అంటే తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తించుకునే సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే 1కి 2 సార్లు మీరు చాలా ఆలోచించుకోవాల్సి ఉంటుందండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. బంధుమిత్రులు ఆదరిస్తారు. ఉత్సాహం తగ్గకుండా పనిచేయండి. లక్ష్మి అష్టోత్తరం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. దృఢ సంకల్పాలు నెరవేరుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో లాభదాయకమైన ఫలితాలను కూడా అందుకుంటారు. మీ మీ రంగాల్లో పెద్దల యొక్క సహకారం పూర్తిగా ఉంటుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందుగా చంచలంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగంలో ఇబ్బందులు అనేవి ఎదురుకాకుండా చూసుకోవాలి. అర్హతకు తగిన ఫలితాలు అందుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు చాలా బాధను కూడా కలిగిస్తాయి. చెడ్డవాళ్ళు మీ పక్కన చేరి మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేస్తూ ఉంటారు. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. శ్రీ లక్ష్మీ ధ్యానం కారణంగా మీకెంతో కూడా మేలు అనేది జరుగుతుంది. ఈ వృశ్చిక రాశికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం కంటే ఖర్చులు అనేవి అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయండి. శనిదేవుడు ఏడాది పొడవునా చతుర్థ స్థానంలో రవాణా చేయనున్నాడు. రాహు పంచమ స్థానంలోను, కేతువు లాభస్థానంలోను సంచారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి గురుబలం పెరగడంతో ఉద్యోగులకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ అవసరాలకు తగ్గ ఆదాయం కూడా మీకు లభిస్తుంది. వ్యాపారులు చాలా మంచి లాభాలు అనేవి పొందుతారు. అంతేకాదు, సూర్యుడు అష్టమ స్థానం నుండి రవాణా చేయడం వలన శుభ ఫలితాలు అనేవి మీకు ఏర్పడతాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఆర్థిక పరమైనటువంటి ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీరు కొన్ని ఊహించని ఖర్చులు కూడా ఎదురవుతాయి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి అనేది పెరుగుతుంది. మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పకుండా ప్లాన్ చేసుకోవాలి. ఆర్థిక నష్టాల నుండి బయటపడేందుకు భవిష్యత్తు కోసం పొదుపు పైన ఫోకస్ అనేది మీరు పెట్టాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సంబంధాల్లో మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. గ్రహాల రవాణా సమయంలో మీ యొక్క కుటుంబంలో చిన్న చిన్న గొడవలు లేదా విభేదాలు ఏర్పడవచ్చు. దీంతో మీకు తాత్కాలికమైన ఆటంకాలు అనేవి ఎదురవుతాయి. మీ కుటుంబ జీవితంలో ఎదురయ్యే సమస్యలను అవగాహనతో పరిష్కరించుకోవచ్చు. దీంతో మీ యొక్క కుటుంబంలో సామరస్యాన్ని పునరుద్ధరించవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే కనుక మిశ్రమ ఫలితాలు అనేవి వీరికి కనిపిస్తున్నాయి. మీరు కష్టపడి లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నం చేయాలి. మీ విద్యారంగంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహం పొందవచ్చు. దీంతో మీరు చాలా మంచి ఫలితాలు కూడా సాధించుకుంటూ ఉంటారు. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం ద్వారా చాలా ప్రయోజనాలు కూడా మీరు పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా అనేది ఉంటుంది. ధైర్య సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కూడా కలుగుతాయి. మిత్రులతో భేదాభిప్రాయాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా వీరికి మనశ్శాంతి ఉండదు. అంతేకాదు, ఈ రాశి వారు ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తూ ఉంటారు. ఈ స్థితి జీవితకాలము కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం కూడా ఏర్పడుతుంది. జీవిత సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండా కూడా లేకుండా మీరు శ్రమిస్తారు. అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు, వారి కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడూ పంచుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం అయితే మాత్రం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసర ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష అనేది అధికంగా ఉంటుందని చెప్పడంలో సందేహమే లేదండి. వృశ్చిక రాశి వారు కూడా అన్ని వేళలా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే వాటిని ధైర్యంగా వీరు ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయమునకు కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తూ ఉంటారు. వీరికి వృశ్చిక రాశి వారు అనేక వ్యాపారాల విజయాన్ని సాధిస్తుంటారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తున్నట్లయితే కనుక వారి తోటి ఉద్యోగులు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ఈ రాశి వారు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వృశ్చిక రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యం, ఇతరులు లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలు సేకరించడం. ఈ రాశి వారి గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అయితే అవసరము. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం ఇచ్చినా సరే చాలా మంచి ఫలితం అయితే వీరికి లభిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అదృష్టపు రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగులు దుస్తులు ధరించడం వల్ల వ్యవహారాల్లో అనుకూలత అనేది ఏర్పడుతుంది. వెండి లేదా రాగితో చేసిన దుర్గబీ సంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరించండి. రాహుకు సంబంధించిన వస్తువులను దానం చేయండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠించండి. రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి నీటిని ప్రతిరోజు సూర్యునికి సమర్పిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.